Hallelujah, praise the lord. దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనమును దేవుడు అంగీకరించును. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ప్రార్థన చేయు వారందరికీ ఒక గొప్ప శుభవార్త మరియు అవకాశము. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరములో దేశము కొరకు చేయబడుతున్నటువంటి ప్రత్యేక ప్రార్థన, మీరందరూ ఈ ప్రార్థనలో పాల్గొని దేశ క్షేమము కొరకు, దేశము ఆశీర్వదించబడుటకు, దేశములో శాంతి సమాధానములు, నీతి మరి వర్ధిల్లునట్లు ప్రార్థన చేయుటకు ఆగస్టు పదిహేను ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ప్రత్యేకమైన ప్రార్థన జరుగును. కావున మీరందరూ మాతో కలిసి ఈ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని మాతో పాటు దేవునికి మీ స్వరములెత్తి ప్రార్థన చేయండి. ఈ ప్రార్థనా కూడికలో రెవరెండ్ డాక్టర్ సంగాల paulsonraj గారు మరియు రెవరెండ్ డాక్టర్ గోపు జయప్రకాష్ గారు దేశము కొరకు చేయబడే ప్రార్థన విషయమై ప్రాముఖ్యత సందేశమును మీకు అందించెదరు. సందేశ తదనంతరము ప్రత్యేకమైన విజ్ఞాపన ప్రార్థన దేశము కొరకు చేయబడును. మాతో కలిసి ప్రార్థించండి. స్థలము క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరము, karunapuram, హనంకొండ, తెలంగాణ. వివరములకు తొమ్మిది రెండు నాలుగు ఏడు సున్నా సున్నా తొమ్మిది మూడు మూడు ఆరు మరియు తొమ్మిది మూడు నాలుగు ఏడు సున్నా సున్నా తొమ్మిది మూడు మూడు ఆరు. రండి, పాల్గొనండి, దేశం కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును.